Hi hello, welcome to our channel. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ ఎన్నిక, ఈ ఉప ఎన్నిక చాలా ఇంట్రెస్టింగ్గా మారుతుందండి. ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో ఈ స్థానానికి బైపోల్ రాబోతుంది. ఈ ఏడాది చివరిలో అంటే డిసెంబర్లో ఎలక్షన్ జరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే బీహార్ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్తో పాటే ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ అది కూడా అనౌన్స్ రావచ్చు అని చెప్తున్నారు. సరే, దీంతో స్థానిక రాజకీయాలు ఇప్పుడు వేరే లెవెల్ మారుతున్నాయి. పార్టీ లెక్క ప్రకారం డిసెంబర్లో జరుగుతాయని చెప్తున్నారు ఈ ఎన్నికలు. సరే, అంటే మనకు గట్టిగా మాట్లాడితే మరో 3 నెలల్లో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. రోజుల పరంగా చూస్తే గట్టిగా 100 రోజులు కూడా లేవు. సో దీంతో అభ్యర్థుల ఎంపికపై ప్రధాన పార్టీలు చాలా సీరియస్గా దృష్టి పెట్టాయి. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే మూడు పార్టీల నుంచి టికెట్ ఎవరైతే ఆశిస్తున్నారో వీళ్ళందరికీ కూడా గతంలో టీడీపీ నుంచి పనిచేసిన అనుభవం ఉంది. తెలంగాణలో టీడీపీ ప్రభావం పెద్దగా లేకపోయినా ప్రతి ఎలక్షన్స్ అప్పుడు ఆ పార్టీ ప్రస్తావన లేకుండా ఉండదు. గత అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ పోటీకి దూరంగా ఉండిపోయినా ఆ పార్టీ సానుభూతి మరులు, ఎందుకంటే వాళ్ళంతా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తూనే వచ్చారు. రేవంత్ రెడ్డి ఇంటి వద్ద కావచ్చు, గాంధీ భవన్ వద్ద కావచ్చు, పసుపు జెండాలతో హల్చల్ చేశారు. సరే, ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎక్కువగా టీడీపీ సానుభూతి పరులైన బీసీలు, సెటిలర్స్ ఉంటారు. సో ఆ పార్టీ ప్రభావం ఎన్నికపై ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో టీడీపీ పోటీ చేసే పరిస్థితులు లేదంటున్నారు. కానీ పార్టీలు మాత్రం గెలవాలంటే, గెలుపు దక్కించుకోవాలంటే టీడీపీ ఓటర్ల సానుభూతి పొందడం అవసరమన్న ఆలోచన ఖచ్చితంగా ఉంది. దీంతో టీడీపీ మూలాలు ఉన్న నేతలను ఎంపిక చేయటం ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అన్ని పార్టీలు కూడా. ఎమ్మెల్యే గోపీనాథ్ మరణంతో ఉప ఎన్నికను ఏకగ్రీవం చేయాలని బీఆర్ఎస్ ప్రతిపాదిస్తుంది. అయితే ఉమ్మడి రాష్ట్రంలో ఈ సాంప్రదాయం ఉండేదండి. గతంలో ఎవరైనా ఎమ్మెల్యే చనిపోతే అక్కడ యునానిమస్ అయిపోయేది. అయితే గతంలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏకగ్రీవం చేయడానికే అధికార కాంగ్రెస్ అంగీకరించినందున జూబ్లీ హిల్స్లోనూ ఉప ఎన్నిక ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ గెలిచి రాష్ట్రంలో ప్రధానంగా హైదరాబాద్ నగరంలో పార్టీ పట్టు పెరిగిందని నిరూపించుకునేందుకు ఇది కాంగ్రెస్ పార్టీకి మంచి అవకాశం అని రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. సరే, జూబ్లీహిల్స్ టికెట్ ఆశించిన మైనార్టీ నేత మాజీ క్రికెటర్ అజారుద్దీన్ ఎమ్మెల్సీ ఇచ్చేశారు. ఆ స్థానానికి బీసీ నేత నవీన్ యాదవ్కి ఇవ్వాలని చెప్పి గట్టిగా టాక్ వినిపిస్తుంది. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ ఎంపికకు సీఎం రేవంత్ పకడ్బందీగా వ్యూహం ప్లాన్ చేస్తున్నారంట. ఎందుకంటే గతంలో ఒకసారి ఎంఐఎం అభ్యర్థిగా పోటీ చేసిన నవీన్ యాదవ్ సెకండ్ ప్లేస్ ఉన్నారు అక్కడ. అయితే అప్పట్లో టీడీపీ బీజేపీ కలిసి పనిచేయటం వల్ల ఇక్కడ టీడీపీ గెలిచింది. దాంతో టీడీపీ ఓట్లకు గాలం వేయాలన్న ఆలోచనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా నవీన్ యాదవ్ని ఎంచుకున్నారు. మైనార్టీలు ఎలాగూ తమతోనే ఉంటారన్న భావనతో ఉన్న రేవంత్ రెడ్డి టీడీపీ ఓట్ల కోసం నవీన్ యాదవ్ సరైన క్యాండిడేట్ అని చెప్తున్నారు. ఎందుకంటే నవీన్ యాదవ్ తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ ఆయనకి టీడీపీతో మంచి సంబంధాలు ఉండేవంట. అప్పట్లో శ్రీశైలం యాదవ్కు ఉన్న పరిచయాల వల్ల ప్రస్తుతం టీడీపీ ఓట్లను నవీన్ యాదవ్ ఆకర్షించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెప్తున్నారు.
ఇక బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి కుటుంబ సభ్యులు ఎవరిని ఎంపిక చేసినా వారికి టీడీపీ సానుభూతి పరుల్లో ఉన్న పరిచయాలు లాభిస్తాయని ఆ పార్టీ ఆశిస్తూ వస్తుంది. దాంతోపాటుగా 2014లో మాగంటి గోపీనాథ్ ఫస్ట్ టైం గెలిచింది టీడీపీ నుంచే. ఈ నియోజకవర్గ పరిధిలోని చాలా డివిజన్లలో ఉత్తరాంధ్ర నుంచి వచ్చిన కూలీలు, చిన్న చిన్న ఉద్యోగులు ఎక్కువగా ఓటర్లుగా ఉన్నారు. వీరంతా కూడా ఖచ్చితంగా టీడీపీకి ఫేవర్గానే ఉంటారు. గతంలో మాగంటి వారిని అన్ని విధాలుగా ఆదుకోవటం వల్ల ఇప్పుడు ఆ ఓట్లు తమకే వస్తాయని బీఆర్ఎస్ భావిస్తుంది. ఇక ఈ పరిస్థితుల్లో బీజేపీ కూడా టీడీపీ మూలాలో ఉన్న క్యాండిడేట్గా టికెట్ ఇవ్వాలని చూస్తున్నారంట. ఏపీలో ఎలాగో రెండు పార్టీల మధ్య పొత్తు ఉన్నదని ఇక్కడ టీడీపీ ఓట్లు చెదిరిపోవని తమకే వస్తాయని ఆ పార్టీ లెక్కలేస్తుంది. గత ఎన్నికల్లో జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన లంకల దీపక్ రెడ్డికి మరోసారి నిలబడే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయని చెప్తున్నారు. ఈయన గతంలో టీడీపీతో పనిచేసిన అనుభవం కూడా ఉంది. సో ఈ విధంగా మూడు పార్టీలు, అటు కాంగ్రెస్ నవీన్ యాదవ్ కావచ్చు, బీఆర్ఎస్ మాగంటి గోపీనాథ్ కావచ్చు, బీజేపీ లంకల దీపక్ రెడ్డి కావచ్చు. సో ఈ ముగ్గురులో ఎవరి నుంచే పెట్టినా ఈ ముగ్గురుకు టీడీపీ ఓటర్లు కావచ్చు, టీడీపీ సానుభూతి పరులు కావచ్చు, ఎవరి వైపు నిలబడితే వాళ్ళకి గెలుపు నల్లేరుపై నడకే అని చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు.